ఏలేశ్వరం స్థానిక నర్సీపట్నం రోడ్డులో జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పట్టణ నాయకులు పొట్ట సత్యనారాయణ ఆధ్వర్యంలో వివేకానంద సేవా సమితి సభ్యులు రాజేశ్వరి రామకృష్ణ లయన్స్ నేత్ర వైద్యశాల వారిచే ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ ఉచిత వైద్య శిబిరానికి జనసేన పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మేడిశెట్టి సూర్యకిరణ్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. అనంతరం జనసేన నాయకులు పొట్ట సత్యనారాయణ మీడియాతో మాట్లాడుతూ వివేకానంద సేవా సమితి సభ్యులు ఉచిత నేత్ర వైద్య శిబిరం తన ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందని, ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానన్నారు. అలాగే ఇప్పటి వరకు సుమారు రెండు వందల మందికి పైగా కంటి పరీక్షలు చేయించుకున్నారని, ఇరవై మందిని ఉచిత ఆపరేషన్ నిమిత్తం జగ్గంపేట రాజేశ్వరి లయన్స్ కంటి ఆసుపత్రికి పంపించడం జరుగుతుందన్నారు. వివేకానంద సేవా సమితి అధ్యక్షులు మైరాల నాగేశ్వరరావు మాట్లాడుతూ శరీరంలో కళ్ళు అతి ముఖ్యమైన భాగమని దానిని జాగ్రత్తగా చూసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా నాయకులు పెంటకోట మోహన్, పాంటికి సత్యనారాయణ, శివనాని శ్రీను, రాజు బ్రహ్మానందం, గంగిరెడ్ల మణికంఠ, వరుపుల నాగేశ్వరరావు, బొరుసు సురేష్, పలివెల వెంకటేష్, కొండబాబు తదితరులు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు ఉచిత నేత్ర వైద్య శిబిరం ఏర్పాటు చేద్దామని శ్రీ వివేకానంద సేవా సమితి వారు మా దగ్గరకు వచ్చారు. అయితే మీకు ఏం సహాయపడగలనని నేను అడిగాను. అడిగితే వివేకానంద సేవా సమితి వారు ఉచిత కంటి వైద్య శిబిరాన్ని మేము ఏర్పాటు చేస్తామంటే మీ సహకారం కావాలని చెప్పి వచ్చారు. అలాగే అదేవిధంగా జనసేన పార్టీ కార్యాలయంలో మీరు పెట్టుకోండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి తోడ్పాటుగా ఈ కంటి ఉచిత వైద్య శిబిరాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వివేకానంద సేవా సమితి వారు ఈరోజు ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరానికి ఇప్పటి వరకు వంద నుంచి రెండు వందల మంది వరకు వచ్చి ఉచితంగా ఫ్రీగా అలాగే ఆపరేషన్కి అవసరమైన వారికి ఆపరేషన్ కూడా ఉచితంగా రేపు తీసుకెళ్ళడం జరుగుతుంది.
ముఖ్యంగా అందరికీ ధన్యవాదాలు. మా స్వామి వివేకానంద సేవా సమితి ట్రస్ట్ తరపు నుంచి I camp పెడదామని మన ఏలేశ్వరం జనసేన పార్టీ మన కొత్త సత్యబాబు గారిని కలవడం జరిగింది. ఆయన మా పార్టీ ఆఫీస్ ఉంది పెట్టుకోండి అని చెప్పి మనకి పార్టీ ఆఫీస్ వాళ్ళు ఇచ్చారు. ఆయన తరపుని జనసేన పార్టీ తరపు నుంచి మన సత్యబాబు గారు ఆధ్వర్యంలో ఏలేశ్వరం I camp పెట్టడం జరుగుతుంది. అలాగే వైద్యులు వస్తున్నారు, చూపించుకుంటాం జరుగుతుంది. అలాగే ఈవేళ మొత్తం కూడా సత్యబాబు గారి ఆధ్వర్యంలోనే జరుగుతుంది తెలుస్తుంది. అలాగే ఆపరేషన్ పడితే ఫ్రీగా చేయంతాం, కళ్ళు ఆపరేషన్ అయితే ఫ్రీగా చేస్తారు. కళ్ళజోడు అయితే అతి తక్కువ ధరకే కళ్ళజోడు వేయడం జరుగుతుంది. నార్మల్గా చెకప్ ఉంటే డ్రాప్స్, మెడిసిన్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ కంటి వైద్యానికి ప్రతి ఒక్కరు కూడా వచ్చి వినియోగించుకుంటారని ప్రతి ఒక్కరిని కోరుతున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మాకు సత్యబాబు గారికి మరి మా వివేకానంద సేవా సంస్థ తరపు నుంచి ప్రత్యేకంగా.
మరి ఏలేశ్వరం గ్రామంలో శ్రీ మరి వివేకానంద సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో మరి నాగేశ్వరరావు నగర నాగేశ్వరరావు ఆధ్వర్యంలో మరి ఉచితంగా మా హాస్పిటల్ తరఫున శ్రీమతి రాజేశ్వరి రామకృష్ణ నేత్ర వైద్యశాల, మాది మెయిన్ బ్రాంచ్ నిడదవోలండి. మా బ్రాంచ్ వచ్చి మరి జగ్గంపేటలో. మరి ఈవేళ ఉచితంగా మరి వీళ్ళ ఆధ్వర్యంలో మరి మేము ఒక కంటి ఉచిత కంటి శిక్ష శిబిరం ఏర్పాటు చేసాం. మరి మరి చాలా హ్యాపీగా ఉంది, సంతోషపడుతున్నాం. మరి అంతేకాదు మరి సత్యబాబు గారి ఆధ్వర్యంలో జనసేన నాయకులు మరి మండల అధ్యక్షులైన చాలా మంచిగా సపోర్ట్ చేశారు. అనేక మంది పేషెంట్లు తీసుకొచ్చారు. మరి వేళ ఒక యాభై మంది మేము చూడగలిగామంటే చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా ఒక పది మంది వరకు ఆపరేషన్కి ప్రిపేర్ అయ్యారు. అలాగే ఒక ఇరవై కళ్ళజోళ్ళ వరకు వస్తున్నాయి మాకు. అంతేకాకుండా మీ అందరికీ అనుకూలం ఏంటంటే మా హాస్పిటల్ బ్రాంచ్ అనేది జగ్గంపేటలో ఉంది. మీకు ఏ సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఎప్పుడైనా సరే మేము మీకు ఎప్పుడూ అందుబాటులో సర్వీస్ ఇస్తూ ఉంటాము. మరి అంతేకాదు మరి గత ముప్పై సంవత్సరాలుగా మా ఎల్వి ప్రసాద్తో అనుబంధం ఉన్న మా సంస్థ ఇది. ఎందుకంటే మీకు ఎలాంటి టెక్నికల్ ప్రాబ్లం ఉన్నా సరే మరి డీల్ చేయగల కెపాసిటీ మాకు నిడదవోలు హాస్పిటల్లో ఉంది. దయచేసి ఈ అవకాశాన్ని మరి మరి అక్కడక్కడ వెళ్ళకుండా జగ్గంపేట వచ్చి మరి ఈ యొక్క జగ్గంపేట పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని మరి యొక్క నాగేశ్వర ఆధ్వర్యంలో, సత్యబాబు ఆధ్వర్యంలో ఇంకా మేము మీకు అనేక క్యాంపులు ఇస్తాము, అనేక సేవ మేము కూడా మీతో పాటు సేవ చేస్తామని మరి సభాముఖంగా తెలియజేస్తున్నాం.